ఎప్పుడైతే ఇతను సపోర్ట్ చేసినప్పుడు ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ అడిగాడా? రాజీనామాలు చేస్తానప్పుడు అడిగాడా? ఎందుకు మళ్ళా వాయిదా వేసుకున్నాడు? అంటే నిమిషానికి ఒక మాట మాట్లాడి ప్రజల్ని మోసం చేయాలి, మభ్యపెట్టాలి, ఇదేదో పెద్ద ప్రత్యేక హోదా కోసం ఫైట్ చేస్తున్నా అని చెప్పుకోవాలనుకుంటే ఎవరు దానికి సమాధానం చెప్పలేం. వీళ్ళకు ఒక అతనికి కావాల్సిన ప్రస్తుతం ఆయన కేసులు కావాలి. నేను ఎన్నోసార్లు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కోరింది ఏంటంటే, ఆ ఆస్తులు రాష్ట్ర ప్రజలవి. ఈరోజు ఏ ఆస్తులైతే రాష్ట్ర ప్రజల ఆస్తులు ఉన్నాయో తిరిగి తీసుకొని ఇల్లీగల్గా సంపాదించిన ఆస్తులు ఎవరైనా కావచ్చు, ఆయనే కాదు ఎవరైనా సరే, ఆ ఆస్తులు తీసుకొని మళ్ళా రాష్ట్ర ప్రజలకు ఖర్చు పెట్టాలి. బీహార్లో చేశారు, ఒరిస్సాలో కూడా చేశారు, ఇవి ఆ రెండు కూడా చేశారు. దాన్ని నేను అడుగుతున్నా, వీళ్ళ మీద క్రిమినల్ కేసులు సరే, చాలామంది ఏంటంటే ఒక 6 నెలలు, సంవత్సరం, 2 ఏళ్ళు జైలు పోయి వచ్చినా మా ఆస్తులు మాకుంటే బాగుపడిపోతాం అని చాలామంది ఆశిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకు పనిష్మెంట్ ఏంటంటే, నేను అందుకే చెప్పింది, ఎట్టి పరిస్థితిలో అగ్రి గోల్డ్ ఉంది, ఆస్తులు టేక్ ఓవర్ చేయాలి. స్మగల్ చేశారు రెడ్ శాండ్వుడ్, వాళ్ళ ఆస్తులన్నీ టేక్ ఓవర్ చేయాలి. కరప్షన్తో 500-600 కోట్లు ఒకరు సంపాదించారు, we have to take over that properties. That is the real punishment. ఎవడైనా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మళ్ళీ అవినీతికి పాల్పడితే మళ్ళా జీరోకి వస్తాం అనేది వస్తే భయపడతారు. లేదు ఒక సంవత్సరం జైల్లో ఉంటాం, రాజామారి బతుకుతాం అంటే మాత్రం ఇదే మరుగు ఉంటుంది corruption. I want do that. అందుకే నేను ఫస్ట్ నుంచి అడుగుతున్నాను. నేను మా వాళ్ళు కూడా ఎవరైతే అధికారులు తప్పు చేసినా విపరీతంగా సంపాదించినటువంటి డిస్ప్రపోర్షన్ కానీ, రెడ్ శాండ్వుడ్ కూడా కాన్ఫిస్కేషన్ యాక్ట్ తీసుకొచ్చాం, అది కూడా ఉపయోగిస్తాం. ఒక పద్ధతి ప్రకారం ముందుకు పోతాం.